నమస్కారం ఫ్రెండ్స్, మరోసారి మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మామూలు విషయం కాదు, బాక్సాఫీస్ దగ్గర ఇంకా కొనసాగుతున్న ఒక మాస్ తాండవం గురించే. నటసింహం నందమూరి బాలకృష్ణ, మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన Akhanda two సినిమా ఇప్పటికీ పద్దెనిమిదవ రోజులోకి అడుగుపెట్టింది. రెండు వారాలు దాటిపోయాయి, మూడో వారం కూడా మధ్యలో ఉంది. అయినా సరే ఈ సినిమా కలెక్షన్ల పరంగా ఇంకా శ్వాస ఆడనీయకుండా పరుగులు పెడుతోంది. సాధారణంగా మాస్ సినిమాలకు లాంగ్ రన్ ఉండదని చాలామంది అంటుంటారు. కాని Akhanda two విషయంలో మాత్రం ఆ మాటలన్నీ తారుమారయ్యాయి. ఇప్పుడు పద్దెనిమిదవ రోజు కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, ఇంకా ఎందుకు జనాలు థియేటర్లకు వస్తున్నారు, ఈ సినిమా స్టామినా వెనుకున్న కారణాలేంటి అన్న విషయాలు వివరంగా చూద్దాం. ముందుగా పద్దెనిమిదవ రోజు పరిస్థితి గురించి మాట్లాడుకుందాం. పద్దెనిమిదవ రోజు అంటే మూడో వారం లోపలే ఉన్న వర్కింగ్ డే. సాధారణంగా ఈ స్టేజ్లో థియేటర్ల సంఖ్య తగ్గిపోతుంది, షోలు కట్టవుతాయి, కలెక్షన్లు లక్షల స్థాయికి పడిపోతాయి. కాని Akhanda two మాత్రం ఆ రూల్స్ అన్నింటినీ బ్రేక్ చేస్తోంది. పద్దెనిమిదవ రోజు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా సెంటర్లలో సినిమా నిలకడగా నడుస్తోంది. మార్నింగ్ షోలు స్లోగా ఓపెన్ అయినా మ్యాట్నీ నుంచి ఆక్యుపెన్సీ పెరుగుతూ వచ్చింది. ఈవినింగ్ నైట్ షోలకొచ్చేసరికి చాలా చోట్ల హౌస్ఫుల్ బోర్డులు కనిపించాయి. ట్రేడ్ వర్గాల అంచనాల ప్రకారం Akhanda two సినిమా పద్దెనిమిదవ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు ఒకటి పాయింట్ రెండు కోట్ల నుంచి ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసినట్లు తెలుస్తోంది. ఇది ఒక సినిమా రిలీజయ్యి పద్దెనిమిది రోజులు పూర్తయిన తర్వాత సాధించిన నంబరంటే చిన్న విషయం కాదు. ముఖ్యంగా నైజాం సీడెడ్ ఏరియాల్లో ఈ సినిమా ఇంకా బలంగా నిలబడటం విశేషం. నైజాం విషయానికొస్తే హైదరాబాద్ నగరంలో మల్టీప్లెక్సులు, సింగిల్ స్క్రీన్స్ రెండింటిలోనూ సినిమా మంచి హోల్డ్ చూపిస్తోంది. కొత్త సినిమాలు వచ్చినా కూడా చాలా థియేటర్లు Akhanda two షోలు తగ్గించలేదు. పద్దెనిమిదవ రోజు నైజాం ఏరియాలో ఈ సినిమా దాదాపు నలభై నుంచి నలభై ఐదు లక్షల రూపాయల గ్రాస్ రాబట్టినట్లు ట్రేడ్ అంచనా. ఇది డిస్ట్రిబ్యూటర్కు పూర్తిగా బోనస్ రన్ అని చెప్పాలి. ఎందుకంటే ఈ ఏరియాలో బ్రేక్ ఈవెన్ చాలా రోజుల క్రితమే పూర్తయింది. ఇక బాలయ్యబాబు బలమైన కంచుకోట అయిన సీడెడ్ విషయానికొస్తే అక్కడ Akhanda two ఒక పండుగలా నడుస్తోంది. రాయలసీమలోని చిన్న చిన్న సెంటర్లలో కూడా పద్దెనిమిదవ రోజు డీసెంట్ ఆక్యుపెన్సీ కనిపించటం ఆశ్చర్యం కలిగిస్తోంది. అక్కడ మాస్ ఆడియన్స్ ఈ సినిమాను ఒక సినిమాలా కాకుండా ఒక ఈవెంట్లా చూస్తున్నారు. సీడెడ్ ఏరియాలో పద్దెనిమిదవ రోజు దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల గ్రాస్ వచ్చినట్లు అంచనా. రిపీటెడ్ ఆడియన్స్ సంఖ్య ఎక్కువగా ఉండటమే దీనికి ప్రధాన కారణం. ఆంధ్ర రీజియన్లో కూడా Akhanda two బలంగా ఉంది. ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, నెల్లూరు లాంటి ఏరియాల్లో సినిమా ఇంకా పట్టువదలలేదు. ముఖ్యంగా ఫ్యామిలీ ఆడియన్స్ వీకెండ్ తర్వాత కూడా థియేటర్లకు రావడం ఈ సినిమాకు పెద్ద ప్లస్. ఆంధ్ర ఏరియాలో పద్దెనిమిదవ రోజు సుమారు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల రూపాయల గ్రాస్ వచ్చినట్లు సమాచారం. మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి దాదాపు కోటిన్నర గ్రాస్ రావడం ట్రేడ్ను ఆశ్చర్యపరుస్తోంది.
ఇక ఓవర్సీస్ విషయానికొస్తే, మాస్ సినిమాలకు అక్కడ పెద్దగా మార్కెట్ ఉండదన్న మాటను అఖండ సిరీస్ మరోసారి తప్పు అని నిరూపిస్తోంది. పద్దెనిమిదవ రోజు కూడా అమెరికా, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాల్లో కొన్ని సెంటర్లలో డీసెంట్ ఆక్యుపెన్సీ నమోదైంది. ముఖ్యంగా వీకెండ్ దగ్గర పడుతున్న కారణంగా ముందస్తుగా బుకింగ్స్ కూడా ఓపెన్ అయ్యాయి. పద్దెనిమిదవ రోజు ఓవర్సీస్లో దాదాపు పదిహేను నుంచి ఇరవై వేల డాలర్ల రేంజ్లో కలెక్షన్ వచ్చినట్లు అంచనా. ఇది పెద్ద నంబర్ కాకపోయినా ఈ స్టేజిలో రావడం చాలా గొప్ప విషయం. ఇప్పుడు బ్రేక్ ఈవెన్ లాభాల విషయానికొస్తే, Akhanda two సినిమా తన బ్రేక్ ఈవెన్ మార్కును చాలా ముందే దాటేసింది. మొదటి వారం ముగిసేసరికి దాదాపు అన్ని ఏరియాల్లో బయ్యర్లు సేఫ్ జోన్లోకి వెళ్లిపోయారు. రెండో వారం నుంచి వచ్చే ప్రతిరోజు కలెక్షన్ కూడా నేరుగా లాభాలే. ఇప్పుడు పద్దెనిమిదవ రోజు వచ్చేసరికి డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు అందరూ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అందుకే ఈ సినిమాను థియేటర్ల నుంచి తీసేయడానికి ఎవరూ తొందరపడటం లేదు. ఇప్పుడు అసలు ప్రశ్న, పద్దెనిమిదవ రోజు కూడా ఎందుకు జనాలు థియేటర్లకు వస్తున్నారు? దీనికి కొన్ని బలమైన కారణాలున్నాయి. మొదటిది బాలకృష్ణ గారి స్క్రీన్ ప్రెజెన్స్. ఈ వయస్సులో కూడా ఆయన చూపించే ఎనర్జీ, డైలాగ్ డెలివరీ, యాక్షన్ చూస్తే ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. రెండవది బోయపాటి శ్రీను మాస్ ట్రీట్మెంట్. ఈ సినిమా పూర్తిగా మాస్ ఆడియన్స్కు కావాల్సిన అన్ని ఎలిమెంట్స్తో నిండిపోయింది. మూడవది తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్. అఘోరా ఎంట్రీ సీన్ నుంచి క్లైమాక్స్ వరకు వచ్చే బీజీఎం థియేటర్లలో పిచ్చెక్కిస్తోంది. ఆ సౌండ్ ఎక్స్పీరియన్స్ కోసం మాత్రమే చాలామంది మళ్లీ మళ్లీ సినిమాకు వస్తున్నారు. మరొక ముఖ్యమైన కారణం ఈ సినిమాలో ఉన్న దైవత్వం, ధార్మిక అంశాలు. శివుడికి సంబంధించిన డైలాగులు, సన్నివేశాలు ప్రేక్షకులతో బలంగా కనెక్ట్ అయ్యాయి. చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాను ఒక భక్తి అనుభూతిగా చూస్తున్నారు. అందుకే మహిళలు, వృద్ధులు కూడా థియేటర్లకు రావడం కొనసాగిస్తున్నారు. ముందు రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందంటే, ప్రస్తుతం పెద్ద సినిమాల రిలీజ్ ప్రెషర్ పెద్దగా లేదు. సంక్రాంతి వరకు అఖండ టూకి ఓపెన్ రన్ లభించే అవకాశాలున్నాయి. వీకెండ్స్లో మళ్లీ కలెక్షన్లు పెరిగే ఛాన్సుంది. మాస్ సెంటర్లలో అయితే ఈ సినిమా ఇంకా చాలా రోజులు ఆడినా ఆశ్చర్యం లేదు. యాభై రోజులు కూడా సులభంగా పూర్తి చేసే స్థాయిలో సినిమా ట్రెండుంది. మొత్తంగా చెప్పాలంటే, Akhanda two సినిమా పద్దెనిమిదవ రోజు కలెక్షన్స్ చూస్తే ఇది కేవలం ఒక హిట్ సినిమా కాదు, ఇది ఒక ఫినామినానని చెప్పాలి. సోషల్ మీడియాలో ఎంత నెగటివ్ టాక్ వచ్చినా, ట్రోల్స్ వచ్చినా, గ్రౌండ్ లెవెల్లో ప్రేక్షకుడు ఆదరిస్తే సినిమా ఎలా నిలబడుతుందో Akhanda two మరోసారి చూపిస్తోంది. బాలకృష్ణగారి mass stamina, Boyapati mark making, Thaman music కలిసి ఈ సినిమాను బాక్సాఫీస్ దగ్గర ఒక రాక్షసంగా మార్చాయి. రాబోయే రోజుల్లో ఈ సినిమా ఇంకెన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. జై బాలయ్య.